దానికంటే ముందు ఇది కావాలి, కాఫర్ డ్యామ్ లో నీళ్లు లీక్ కాకూడదు. మొత్తం కలిసి they are claiming 4 seasons.
Entire upper coffer dam entire leakage మొత్తం డ్యామేజ్ అయిందని చెప్పేసి నిపుణులు.
అందుకని చెప్పి అది కూడా ఇప్పుడు ఎప్పుడైతే వాటర్ ఇక్కడ లోపలికి వచ్చి కిందన కాఫర్ డ్యామ్ ఉంది, పైన కాఫర్ డ్యామ్ ఉంది, నీళ్లు పోలేవు, సుడిగా సుడిగుండాలుగా మారి సుడిగా తిరిగి ఆ శాండ్ ఒక 20 మీటర్లు 30 మీటర్లు కొట్టేసింది, పైకి లేపేసింది, మొత్తం కొట్టుకోపోయింది. కొట్టుకోపోయిన తర్వాత కాఫర్ డ్యామ్ కూడా దెబ్బతినింది.
సార్, ఏ ముఖ్యమంత్రి అయినా ఎంతో కొంత సార్, ఏ ముఖ్యమంత్రి అయినా ఎంతో కొంత
తప్పు ఎవరైనా బాధ్యులు ఈ తప్పుకి బాధ్యులు చేసి ఎప్పుడు ఇలా కాకుండా ఒక చేయాలి.
అంటే ఏం చేయాలి? నేను అడిగేది, మిమ్మల్ని అడిగేది అంటే మీరు అందరూ కూడా చర్చ చేయాలి, ప్రజలు కూడా చర్చ చేయమని చెప్పాలి.
సార్, ఏ ముఖ్యమంత్రి అయినా అభివృద్ధిలో ఎంతో కొంత తన మార్కు చూపించాలని చూస్తాడు. కానీ ఈ 5 ఏళ్ళు ఇలా ఉండిపోవడం వెనకాల అంటే ఏంటి, అనుభవం లేకపోవడం వల్ల అలా జరిగిందా, లేక వేరే ఎజెండా ఉందా?
అజెండా కాదు, అజం, మూర్ఖత్వం, అజం, ఏమీ తెలియకపోయినా ఇష్టానుసారంగా బిహేవ్ చేయడం, ఒక పద్ధతి అయిన రాజకీయాలు చేయడం. అందుకే చెప్పాను, రాజకీయాల్లో ఉండదగ్గన వ్యక్తి కాదు. ఎలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకూడదో అలాంటి వ్యక్తి కేస్ స్టడీ ఇది. Not only this,
ఇప్పుడున్న ఏజెన్సీలు కంటిన్యూ చేస్తారు. ఇప్పుడున్న ఏజెన్సీలు కంటిన్యూ చేస్తారండి.
ఏజెన్సీ దేవుడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది, ఈ 2 రోజులు మీరు ఆలోచించాల్సింది. తర్వాత ఏజెన్సీ కథ. నేను కూడా ఏజెన్సీ మార్చేస్తా, ఏజెన్సీ మార్చేస్తా, ఎంత నా దగ్గర అధికారం ఉంది, ఒక నిమిషమే. కానీ అది కాదు కదా, ఎట్లా మీరు కూడా ఆ రోజు కూడా ఎవరు మీరు మాట్లాడాల, మీకు భయం, అది వేరే విషయం. నేను మిమ్మల్ని తప్పడడం లేదు, అందరినీ భయభ్రాంతం చేసి ఇప్పుడిప్పుడే నేను మీ ముఖాల్లో కొంచెం నవ్వు, ఏదో మాట్లాడతామనే ధైర్యం అవన్నీ వచ్చాయి. ఒక్క వ్యక్తి కానీ ఏమండి, మిమ్మల్ని కాదు నన్ను కూడా అనలేదు. నేను ప్రాజెక్టు కట్టిన వాటి ఇక్కడికి వచ్చి చూస్తానంటే రాకూడదని ఇక్కడే పంపించారు కదా, మీరున్నారు సాక్షి మీరే కదా. ఏముంది ఇక్కడ, నేను అంత మునుపంతా ప్రజలందరూ రాష్ట్ర ప్రజానీకాన్ని రమ్మని చూపించాం, ప్రౌడ్ కింద ప్రైడ్ అది బస్సులు పెట్టి చేయించాం, భోజనం పెట్టి చూపించాం. ఎందుకు? ఇది ప్రజల ప్రాజెక్ట్ ఇది.
వాడు కూడా వచ్చాడు సార్, 2 బస్సులు వేసుకుని.
అప్పుడు వచ్చారు.
సార్, రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, ఫర్దర్ డ్యామేజ్ అవ్వకుండా ఏమన్నా మనకి
Sir sir sir
ఏమని
రైనీ సీజన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది, ఫర్దర్ డ్యామేజ్ అవ్వకుండా ఏమన్నా ప్రివెంటివ్ స్టెప్స్ చేసుకునే అవకాశం ఉందంటారు ఇప్పుడు?
అది కూడా చూడాలి ఎంతవరకు అవకాశం ఉంది. ఇప్పుడు నీళ్లు రావు ఫర్దర్ డ్యామేజ్ కావడానికి, ఎందుకంటే స్వీపేజ్ లో వస్తాయి. ముందు వచ్చినంత ఆ ఫోర్స్ మొత్తం నీళ్ళన్నీ వచ్చేసాయి కదా, ఆ నీళ్ళన్నీ వచ్చి డయాఫామ్ వాల్ మీద పడి సుడిగా ఎక్కడికక్కడ కిందన పైన సుడి తిరిగేసి మొత్తం కొట్టేసింది.
అవును.
sir sir sir
అయిపోయింది కదా దాన్ని. అంటే ఏం కాపాడడం కట్టడం కాలం కాలం ఉంటుందా? టైం కూడా అయిపోయింది సార్.
ఇప్పుడు చేయలేరు, ఏం చేయలేరు. November December season is over.
Sir 2019 నుంచి సార్
ఎవరి దగ్గర చేద్దాం?
Sir sir
Good point. బాధ్యత ఉండాలి కదా వ్యక్తులకి, ఉండాలి. అదే దాని మీద డిబేట్ చేయమన్నా ప్రజల్ని.
సార్ సీఎం గారు
సీఎం గారు, గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ఒక రకంగాను, ఒక మంత్రి అనిల్ గారు ఒక రకంగాను, ఇంకో మంత్రి ఏమో వ్యంగ్యంగాను polavaram దీని గురించి ఇది చేశారు. మనకు దానికి డిఫరెంట్గా ఏం చేయబోతున్నారు?
అంటే ఇప్పుడు ఏం చేయాలని నేను అడుగుతాను మిమ్మల్ని, నేనేం చేయాలని నేను కూడా ఇంకా అధ్యయనం చేస్తున్నా. ఈ రోజు ఒక మాట చెప్పి రేపు ఒక మాట చెప్పి డయాఫాల్ అంటే అది ఎక్కడ కనపడలేదు నాకంటే. అలాంటి మంత్రుల్ని చూసా, డయాఫాల్ కనపడలేని మంత్రి.
సార్ 2019 నుంచి 2024 వరకు సార్ 2019 నుంచి 2024 వరకు polavaram ప్రాజెక్టులో జరిగిన అక్రమాలపై ఏదైనా కమిటీ వేసే అవకాశం ఉందంటారు?
అరే కమిటీ వేద్దామయ్యా, అది కాదు కదా మిమ్మల్ని అందరూ మీరంతా కూడా ఏంటంటే ఇంకా ట్రెడిషన్, మీరు కూడా ట్రెడిషనల్ గా ఆలోచిస్తున్నారు.
సార్
మీ కన్సర్న్ కనపడాల నాకు. ఒక ఎంక్వైరీ చేసేయండి, యాక్షన్ తీసేసుకోండి, ఏం చేస్తారు మీరు? ఇంత డ్యామేజ్ జరిగింది, ఇన్ని వేల కోట్లు, ఇంత ప్రజల భవిష్యత్ ఇది, ఎంత అన్యాయం జరిగింది, అది మీరు డిస్కస్ చేసే బదులు మీరు కూడా ఒక ఎంక్వైరీ చేసేయండి, ఎప్పుడు చేసేస్తారు చెప్పండి, ప్రాజెక్టు ఎంత అవుతుంది చెప్పేయండి అంటే నాకేదో పెద్ద నన్ను నాకు తెలిసినట్టు ఇప్పుడు రాసి ఇచ్చేయడానికి.
సార్ నిర్వాసితులకు సంబంధించి
సార్, ప్రాజెక్ట్ గురించి ఒక నిమిషం పక్కన పెట్టిన నిర్వాసితుల గురించి ఏంటి సార్?
అది కూడా ఇది అది అన్ని లింక్డే. ప్రాజెక్ట్ కట్టకపోతే డబ్బులు ఇవ్వలేరు కదా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇవ్వదు కదా, వాళ్ళకు అన్యాయం జరిగింది కదా, రోజు రోజు పెరిగిపోతుంది కదా ఖర్చు కూడా. మళ్ళీ ఇప్పుడు వాళ్ళకి అప్పుడే కానీ ఇచ్చుంటే తక్కువ అమౌంట్ అయ్యేది, రోజు రోజు అమౌంట్ పెరిగింది, R&R పెరుగుతా ఉంది, ల్యాండ్ ఎక్విజిషన్ పెరుగుతా ఉంది, వెరీ కాంప్లికేట్ చేసేసారంటాను ప్రాజెక్ట్ ని.
Sir,
but
Sir, one question.
suppose you get
1 minute
12,000 crore from the center. You seem to be having good relations with the Prime Minister. Are you going to have any influence with the Prime Minister to get the 10,000 crore for the Polavaram project?
అయిపోతుంది. అడిగి 12,000 కోట్లు నీకు ఇస్తాను, మీరు చేసేస్తారా?
Sir, that amount is pending.
No, what I'm asking you, are you able to study the project?
Sir.
First of all ఇక్కడ ప్రెస్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, హాఫ్ హ్యాండెడ్ గా హాఫ్ హార్టెడ్ గా కాకుండా కొంచెం స్టడీ చేసి కన్స్ట్రక్టివ్ గా పాజిటివ్ గా సజెషన్స్ ఇవ్వండి. ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలి, నష్టం చేసిన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలి. At the end of the day రాష్ట్ర భవిష్యత్తు, నేషనల్ ఇంట్రెస్ట్ కూడా కాపాడుకోవాలి.
Sir, one question here sir. Sir, ఇప్పుడు 441 crores, 990 crores రెండు ఆప్షన్స్ చెప్పారు. వాటికి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అసిస్టెన్స్ వచ్చే అవకాశం ఉందండి?
What I'm saying, ఇంత డ్యామేజ్ వాళ్ళు ఏమి చెప్పారు, ఏం చెప్తారు, ఇంతలో మాట్లాడలే కదా. నేను సీఎంఏ మొన్నే ఫస్ట్ విజిట్ వచ్చాను, అర్థమైంది కాబట్టి అర్థం చేసుకున్నాను. ఇప్పుడు వాళ్ళతో మాట్లాడాలి, మాట్లాడి దీన్ని ఏ విధంగా ఫైనలైజ్ చేయాలి. అక్కడే మంత్రి కూడా మారాడు, లాస్ట్ టైం ఉన్న మంత్రి ఇప్పుడు లేడు, ఇప్పుడంతా కొత్త. కాస్త కూస్త అందరికి మధ్య నేను ఒక్కడిగా సబ్జెక్ట్ కూడా ఉన్నాను అంతే. ముందు ప్రారంభించి ఇప్పుడు నాలుగో మంత్రి కేంద్రంలో, ముగ్గురు మంత్రులు అయిపోయారు ఈ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత. ఫోర్త్ మినిస్టర్ వచ్చారు ఇప్పుడు. ఇవన్నీ ఆల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బట్ ఏ విధంగా సార్ట్అవుట్ చేయాలో సీరియస్ గా తీసుకుంటున్నా. అదే సమయంలో రాష్ట్రంలో ప్రజలకు అర్థం కావాలి, రెండు బ్యాలెన్స్ కావాలి. నేను అందుకే చెప్పాను, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు రాజకీయాలకు కానీ ఒక నాయకుడిగా ఒక రాష్ట్రాన్ని లీడ్ చేయడానికి అర్హత లేదనడానికి ఇవన్నీ ఉదాహరణలు. మేమేదో ఎలక్షన్లో 164 సీట్లు రావడం ఒకటే కాదు, వీళ్ళ బిహేవియర్, వీళ్ళ యొక్క ప్రవర్తన ఒక్కసారి మీరు కానీ బ్యాక్ ముందు నుంచి ఆలోచిస్తే ఈ ప్రాజెక్ట్ ఒక కేస్ స్టడీ మీకు అందరికీ, మీరు కూడా విట్నెస్. కనీసం ఇక్కడికి వచ్చి ఎప్పుడైనా ఈ 5 ఏళ్ళలో ఒక్కరోజైనా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టా, ఈ ప్రాజెక్ట్ ఏం చేశారు చెప్పారా?
ఎక్కడా లేదు. ఆంధ్రప్రదేశ్ ఎక్కడా లేదు సార్.
అక్కడ పెట్టలేదు, ఇక్కడ పెట్టలేదు.
సార్ ఇప్పుడు సార్
అఖిలపక్ష కాబట్టి ఏం చేస్తారు? అఖిలపక్షం అఖిలపక్షం వేస్తా, ఏం చేస్తారు? కసో తిరిగేసేస్తారు అంతే కదా. అది కాదు కదా ఇష్యూ, ఎట్లా పరిష్కారం చేయాలి?
సార్ ఇంత ఎమోషనల్ అవుతారు కదా, అంటే ఇంత జాతి విపత్తు ఆంధ్రాకి ఇంత ఇబ్బంది కలిగింది, ఫర్దర్ గా మళ్ళీ ఇలాంటివి జరగకుండా అంటే ఎవరు వచ్చినప్పుడు వాళ్ళు అలా కాంట్రాక్టర్ని అలా మార్చకుండా మీరేమన్నా రికమెండ్ అంటే జాతీయ స్థాయిలో ఇప్పుడు మీరు నేతగా ఉన్నారు, ముఖ్య నేతగా ఉన్నారు, అలాంటి రిఫార్మ్ ఏదన్నా సజెస్ట్ చేస్తారా?
అదేమా అన్ని మాట్లాడ ఇప్పుడు అది కూడా దానికి అలాంటి డెమోక్రసీలో మనం ప్రజలు సరే విజ్ఞప్తితో ఓట్లేశారు, ఆ ప్రజలే లాస్ట్ టైం ఓట్లేశారు కాబట్టి లైసెన్స్ వచ్చింది డ్యామేజ్ చేయడానికి. ఇది ఒక కేసు స్టడీ అంతే. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చట్టాలు తేవడం ఉంది, అన్ని రాష్ట్రాలు తేలేరు కదా. ఒక రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తప్పు చేసిన పనిష్ చేయాలి. ఎవరు పనిష్ చేయాలి? ప్రజలు పనిష్ చేశారు, సరిపోతుందా?
డెఫినెట్ గా 5 ఏళ్లలో పూర్తయ్యే ప్రాజెక్టు 10 ఏళ్ళు అయిపోతుంది అంటే అవును.
10 ఏళ్ళు కాదు డబ్బులు, ఎవరి డబ్బులు ఇది? Tax payers money, project safety ఇదే థ్రెట్, అన్నీ ఉన్నాయి. మాట్లాడదు. Thank you.
Sir.